అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెడతా కారణం ముఖ్యంగా మొన్న శనివారం మన మచిలీపట్నానికి ముగ్గురు పతివర్తలు ఇచ్చారు. ఒకడు గుడివాడ నుంచి, ఒకడు బందర్ పతివర్త, ఒకడు అవనిగడ్డ నుంచి. ముగ్గురు వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టారు. మాకు అన్యాయం జరుగుతుంది, మా కార్యకర్తలకు మొత్తం మొత్తం ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు అని గగ్గోలు పెట్టు ఓ ప్రెస్ మీట్ పెట్టారు. ఇవాళ ఇదే పేరు నానికి ఇవాళ గుర్తొచ్చిందా మాకు అన్యాయం జరుగుతుంది అని? ఐదు సంవత్సరాల నుంచి మీరు చేసిన ప్రయత్నాలు కానీ మీరు చేసిన పనులన్నీ మీకు గుర్తులేవా? పైగా పేరు నాని గారు నా గురించి నేను ఒక రౌడీ షీటర్ అని చెప్పి సంబోధించారు. పేరు నాని గారు, మిమ్మల్ని ఒకటే ప్రశ్న, సూటి ప్రశ్న వేస్తున్నా. నేను రౌడీ షీటర్ అని మీరు అన్నారు కదా, నాకు రౌడీ షీటర్ ఎప్పుడు వచ్చిందో మీరు చెప్పగలరా పేరు నాని గారు? నువ్వు గెలిచినప్పుడు నాకు రౌడీ షీట్ లేదు, నేను పార్టీలో చేరినప్పుడు రౌడీ షీట్ లేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో నాకు రౌడీ షీట్ వచ్చింది. ఎందుకు ఎందుకు వచ్చింది రౌడీ షీటు? నువ్వు చేసే అరాచకాలకి, నువ్వు చేసే మోసాలకి నేను ప్రతిదీ ప్రతిఘటిస్తున్నానని రౌడీ షీట్ పెట్టి నన్ను బెదిరిస్తా, పోలీసులు బెదిరిస్తాకి నువ్వు నా రౌడీ షీట్ ఓపెన్ చేసావు. అది కారణం నీకు తెలీదా? బెల్ కంపెనీ ఎదురుగుండా నీ ముఖ్య అనుచరుడు, నువ్వు ఏవైతే నీ కొడుకు నీ వెనకేసి తిరుగుతున్నారో నీ ముఖ్య అనుచరుడు బుర్రా ఫైన్ బుర్రా నటేష్, వాడి కొడుకు ఇదే పెడన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన ఉప్పాల ఉప్పాల రామోల బావగారి పేరు మీద ఒక ఆరు వందల గజాలు మున్సి కాంట్రాక్ట్స్ అసోసియేషన్ సైట్ మీరు కబ్జా చేస్తే దాన్ని నేను వెళ్ళి బలవంతంగా ఆపి కబ్జా చేయకు గురి చేయకుండా నేను ఆపినందుకు నా మీద కేసు పెట్టారు. ఇది వాస్తవం కాదా? నీకు ఇవాళ యాదవలో కులాలు గుర్తొచ్చినాయి. యాదవుల ఇంటికి వెళ్ళి నేను ఇల్లు పగలగొట్టానని నువ్వు చెప్తున్నావు. ఇదే కృష్ణా జిల్లా ఎమ్మెల్సీ మన బొత్స అర్జునుడు గారు, యాదవ యాదవ సమాజానికి సంబంధించిన వ్యక్తి, ఆయన ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో జాయిన్ అయితే ఇదే వంశీయ ఆయన ఆఫీసును దగ్ధం చేసినప్పుడు పేరు నాని గారు మీరు నోట్లో మీ అబ్బాయి లాలీపాప్ పెట్టుకున్నారా చెప్పండి? ఆ రోజున ఏం చేసావు? ఆ రోజు నువ్వేమైనా ఖండించగలిగావా? మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెడితే పెట్టిన ఐదు నిమిషాలకి తగ్గునమ్మా అని పరిగెత్తుకుంటే వెళ్ళి బోడి ముండ బోడి ముండలాగా వెళ్ళి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టావే. నీ కొడుకు చేసిన హరాజ అరాచకాలు కానీ నీ కొడుకు చేసిన పనులు కానీ ఏ రోజున నీ కొడుకును మందలించగలిగావా? ఇదిగోండి, హేమా నాని గురించి, నల్లహరి గురించి మాట్లాడుతున్నారు.
నల్లారి ఒక రౌడీ షీటరు, నరహంతకుడని. నిజమే, ఎప్పుడు నరహంతకుడయ్యాడమ్మా పేరు నాని గారు? నీ అరాచకాలు తట్టుకోలేక నీకు నల్లారి చేసే వ్యాపారాల్లో నీకు వాటాలు ఇవ్వలేకపోతుంటే ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక బయటికి వెళ్తే ఇవాళ నా పేరు నాని గారు నల్లారి గారు నరహంతకుడు అని చెప్తున్నాం. ఇదిగోండి హేమా నాని గురించి మాట్లాడుతున్నాం. హేమా నాని బుద్ధిమంతుడు, ఒకసారి చూడండి హేమా నాని పోస్ట్. ఆ రోజు నువ్వేం చేసావు? ఏ రోజున ఖండించావా? ఒక ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి మంత్రివారి మంత్రి శాఖలు ఐదు శాఖలు చేసిన మంత్రి గారిని ఇలా దూషిస్తుంటే ఏ రోజైనా సరే మీరు ఎప్పుడైనా ఖండించగలిగారా పేరు నాని గారు? ఇదే హేమా నాని. ఇదిగోండి, నా వృత్తి కొరియర్ సర్వీసే, నా జీవితం కొరియర్ సర్వీస్ కింద స్టార్ట్ చేశా. అందుకనే నా ముద్దు పేరు కూడా కొరియర్ అనే పెట్టుకుని పిలిపించుకుంటున్నా. నా వృత్తి పట్ల నాకున్న గౌరవం అలాంటిది. ఇదిగోండి, నా తల్లిదండ్రులు ఇచ్చిన పేరు కన్నా నేను మొదటగా మొదలుపెట్టిన వృత్తిని గౌరవించి ఇవాళ కూడా ఆ వృత్తి పేరే పిలిపించుకున్నా. ఇదిగోండి, నా నా ఎలా ఎలా కామెంట్లు చేశారు చూడండి. ఆ రోజు నేను చేసావు? మీ ఆవిడ కొంగు కొంగుసాటు దాక్కున్నావు ఆ పేరు నాని? చూడండి ఒక్కసారి మీరంతా. నీ సోషల్ మీడియా పుప్పాల పవనం, ఇదిగోండి, మమ్మల్ని మానసికంగా శారీరకంగా ఎంత హెరాస్ చేశారు మీరంతా. అయినా సరే మేము మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలకి ఇవాళ కూడా మేము కట్టుబడి ఇంకా మీకు ఏమి ఇప్పుడు కూడా మా విషయాల్లో కూడా మిమ్మల్ని ఏమి ఏమి కూడా మేము దౌర్జన్య కాని చేయలేదనే ముందు కాల బంధంగా మీరు ఇట్లా మాట్లాడుతున్నారు.